బ్రో అన్న ఒకసారి ఎనకేపల్లి ఎంత దూరం మీ నుంచి?
2.5 కిలోమీటర్ వస్తుంది.
2.5 ఉంటుందా? వస్తారా మీరేమన్నా?
వస్తాం.
అబ్బా సాయిరామ్.
మీరు అటే వెళ్తున్నారా?
అటే వెళ్తున్నాం.
అదండి.
అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
సీట్ బెల్ట్ పెట్టుకో. ఏం పేరన్నా మీ పేరు?
కిషోర్.
కృష్ణ.
కిషోర్.
కిషోర్.
ఏదో తేడాగా ఉందేంటి?
ఏం చేస్తుంటారు?
ఇక్కడ టీ షాప్ పెట్టుకున్నాను.
ఇక్కడ?
ఇక్కడ మోయినాబాద్.
మోయినాబాద్ దగ్గరనా? మీదేనా? అవునా?
మాది షాప్ ఓపెన్ చేయడానికి.
వస్తాయా డబ్బులు బాగానే?
వస్తుంది.
చిన్న హెల్ప్ కావాలన్నా మీది.
చెప్పండి.
ఒక గంట పని ఉంది మా దగ్గర. ఒక గంట పని ఉంది మా దగ్గర.
ఏం పని? ఏం పని? ఏం పని?
చిన్న పని ఉంది, డబ్బులు ఇస్తాము. ఒక 15,000 20,000 ఇస్తాము.
నా మనసు విప్పి చెప్ప, నా సిగ్గు విడిచి చెప్ప.
చేస్తారా?
చేస్తాం.
రోజు ఏం లేదు, ఈరోజు ఒక్కరోజు ఒక గంట పని ఉంటుంది.
చేస్తాం.
నేను చెప్పింది చేయాలి మరి.
చేస్తాం.
ఎంత కావాలి డబ్బులు?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
ఎంత ఇస్తారు?
15,000 ఇస్తా, ఓకేనా?
ఓకే.
అంటే ఎస్.
ఓకే.
ఇగో ఇవి తెలుసా మీకు?
తెలుసు. తెలుసు.
ఏంది ఇది?
Drugs. Drugs. Drugs.
మీకు ఎట్లా తెలుసు?
అదే చూసాను కదా ఇంతకుముందు న్యూస్లో, యూట్యూబ్లో అంతా చూస్తాను అది.
ఎప్పుడు చూసి? తెలుసా మీకు ఇవి? అంటే డైరెక్ట్గా చూసిన ఎప్పుడన్నా?
లేదు, చూడలేదు, ఫస్ట్ టైం.
చూడలేదా డైరెక్ట్? చూడలేదా డైరెక్ట్గా?
ఆహా.
పిల్ల
పట్టుకోండి.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
అదొక్కటి ఎంత తెలుసా?
తెలీదు.
50,000 ఇది ఒక్కటి. కావాలా మీకు?
వద్దండి. ఆహా.
తీసుకోండి, ఏం కాదు.
వద్దండి నాకు.
తెలుసా అన్నారు కదా ఇప్పటిదాకా.
ఇది వద్దండి, పెట్టుకుని పోలీస్ కేసు అవుతుంది. పోలీస్ కేసు అవుతుంది, వద్దండి.
మీకు తెలిసినట్టే మాట్లాడారు, చూసినట్టే.
అదే సినిమాలో చూస్తుంటాం కదా మనం.
అట్లా తెలుసు అంటారా?
అవును.
ఎక్కడో కొడుతుంది సీనా.
రియల్గా తెలియదా?
ఆహా.
అయితే ఇవే 2 బ్యాగులు ఉన్నాయి మన దగ్గర. 2 కోట్ల సరుకు ఉంది.
2 కోట్లను వద్దండి, ఇక్కడ దింపండి, దిగి కోట్లను వద్దండి, ఇక్కడ దింపండి, దిగిపోతాను.
ఏమైందిరా?
ఆ సరుకును ఏం లేదు, మనకేం ప్రాబ్లం లేదు. మన ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఆ బ్యాగులు ఇచ్చేసేయాలి లోపల. అయితే మన మనిషి ఉన్నాడు ఆడ, ఆయన తీసుకొని వెళ్ళిపోతాడు. ఎయిర్పోర్ట్ కాడ కొంచెం లోపలికి ఎంట్రీ ఇచ్చి ఆడ రెడ్ కలర్ టీ షర్ట్ వేసుకుని ఒక ఆయన ఉంటాడు, చెప్తా నేను ఆయనకి. ఆ బ్యాగ్ ఇచ్చేసిన అంటే నీకు 20,000 ఇస్తాను నేను. ఇచ్చేసినాను అంతే, మళ్ళీ మిమ్మల్ని ఇక్కడ దించేస్తా.
లేదు వద్దని పోలీస్ కేసు అవుతుంది, ఇక్కడ దింపండి, దిగి. లేదు వద్దని పోలీస్ కేసు అవుతుంది, ఇక్కడ దింపండి, దిగిపోతాను, వెళ్ళిపోతాను నేను. నాకు భయంగా ఉందండి.
ఏం కాదు, నేను చెప్తున్నా కదా, నేను తీసుకెళ్తా మిమ్మల్ని.
దిగిపోతా,
మీరు చేస్తున్నారు కదా ఇప్పటిదాకా.
భయం లేదండి.
ఇక ప్యాకెట్స్ ఇవే ఉన్నాయి, కావాలంటే మీకు ఒక ప్యాకెట్ ఇస్తలే తీసుకోండి. కావాలంటే మీకు ఒక ప్యాకెట్ ఇస్తలే తీసుకోండి.
నాకు వద్దండి. ఆహా, నేను దిగిపోతాను, ఎక్కడ భయంగా ఉందండి.
భయం ఎందుకు, నేను తీసుకెళ్తా, నేను తీసుకెళ్తా, మళ్ళీ తీసుకొస్తా.
వద్దు వద్దు.
కాకపోతే నేను లోపలికి రాను, మీరు వెళ్ళి లోపలికి వెళ్ళి ఇచ్చిరండి, ఆ బ్యాగ్ అనేది ఇచ్చిరండి అంతే.
లేదని పోలీస్ కేసు అవుతుందండి నాకు.
పోలీసులు ఏమి ఉండరు ఆడా,
వద్దండి, దిగిపోతాను, ఆపండి. వద్దండి, దిగిపోతాను, ఆపండి, పక్కకు ఆపండి.
చేస్తాన్నావు కదా.
నాకు తెలియదు కదండి.
ఏం లేదు, బ్యాగ్లా కనిపించవు ఇవి నీకు, బ్యాగ్లా కనిపించదు.
వద్దు మేడం, దింపండి.
అది ట్రాలీ బ్యాగ్ ఉంటుంది కదా, తెలుసా? ట్రాలీ బ్యాగ్, బట్టలు పెట్టుకుని తీసుకుపోతారు కదా, అలాంటి బ్యాగ్లా సెట్ చేసినా తీసుకుపోయి ఇచ్చిరండి అంతే. సరేనా? నేను అలా ఫోన్ చేసి చెప్తా వస్తున్నాడు మా మనిషి అని.
మేడం వద్దు మేడం, ఇక్కడ దింపండి మేడం, దిగిపోతాను మేడం.
ఒక నిమిషము ఇచ్చిరండి మీరు.
ఆహా మేడం వద్దు మేడం, దింపండి మేడం, దింపండి మేడం.
లేదు ఒక్క నిమిషం ఆగండి, అలా ఫోన్ చేస్తా వస్తున్నాడు అని చెప్తా.
మేడం వద్దు మేడం, మేడం వద్దు మేడం, ఆపండి మేడం, దిగిపోతాను మేడం.
ఏం కాదులే ఉండు, ఆగండి ఒక నిమిషం ఆగండి, ఎవరైనా దొరికిరేమో అడుగుతా.
మేడం వద్దు మేడం,
హలో ఆ భయ్యా, ఆ భయ్యా
మేడం వద్దు మేడం.
దొరికిరా ఎవరైనా? నేనే తీసుకొస్తున్నాను. ఎంత ఏజ్ ఉంటుంది?
మేడం ఏజ్ ఇదంతా వద్దు మేడం, నేను రాను మేడం.
ఎంత ఏజ్ ఉంటుంది?
లేదు మేడం, తెలియదు మేడం నాకు. లేదు మేడం, తెలియదు మేడం నాకు.
ఎంత ఏజ్ ఉంటుంది మీకు?
నాకు తెలియదు మేడం, నాకు తెలియదు మేడం.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
మీ పేరేం పేరు అన్నారు?
నా పేరు కిరణ్ మేడం.
కిరోనా. ఇంతకుముందు వేరే పేరు చెప్పారు, కిషోరా ఏదో అన్నారు కదా. కొంత వేరే పేరు చెప్పారు, కిషోరా ఏదో అన్నారు కదా.
కిరణ్ మేడం.
కిషోర్ అన్నారు కదా, కిషోర్ ఆయన పేరు. ఏజ్ ఉంటుంది ఏమో ఒక 25+ ఉంటుంది. 25 ఉంటాయా?
నాకు తెలియదు మేడం, నాకు తెలియదు మేడం.
ఏమో ఉంటాయి మనిషి. తీసుకొస్తాడులే పంపిస్తా, తీసుకొస్తాడులే పంపిస్తా.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
పోలీసులు ఉన్నారా? ఏం కాదులే, పోలీసులు చూడినా పట్టించుకోరు.
మేడం మేడం వద్దు మేడం, అది మేడం వద్దు మేడం, తీసేయండి మేడం, నేను వెళ్ళిపోతాను.
నేను వచ్చేస్తాలే, ఆయన పంపించి బయట వచ్చేస్తా.
మేడం వద్దు madam.
Most irresponsible and not fit for the situation.
ఆయన ఇంటలేడు.
మేడం దింపండి మేడం, దీన్ని తీయండి మేడం.
మత్తు ఇంజెక్షన్ చేయాలా?
మేడం వద్దు మేడం, నాకు భయం మేడం. మేడం వద్దు మేడం, నాకు భయం మేడం. మేడం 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 వద్దు మేడం.
ఇంజెక్షన్ ఇవ్వాలా? మత్తు ఇంజెక్షన్.
మేడం నేను తీసేయండి మేడం, వెళ్ళిపోతాను.
ఏం మనం ఏం సిచ్యువేషన్లో ఉన్నాం, ఏం టైంలో ఉన్నాం?
మేడం
ఇది ఇచ్చేస్తే సైలెంట్ అయిపోతాడా?
మేడం వద్దు మేడం.
సరే సరే, ఒక గంట గంటన్నరలో వచ్చేస్తాం చూడు, రెడీగా ఉండండి. ఏ కలర్ డ్రెస్ వేసుకున్నా? Red, blue.
Madam madam వద్దు మేడం, రెడ్ నాకు వద్దు మేడం.
సరే
మేడం నాకు భయంగా ఉంది మేడం, దిగిపోతాను నేను, నాకు భయంగా ఉంది మేడం.
ఇచ్చేస్తారా ఇచ్చిరారా?
నేను మేడం
మీరు ఇచ్చిరావాలి, లేకపోతే నేను మత్తు ఇంజెక్షన్ ఇస్తాను అవసరం. ఇది ఇస్తే మీరు ఏం పని చేస్తారో మీకే తెలియదు. ఇస్తే మీరు ఏం పని చేస్తారో మీకే తెలియదు.
నువ్వు కూడా.
మేడం వద్దు మేడం, నాకు ఇంజక్షన్ భయం మేడం, వద్దు మేడం. మేడం
మీరు ఈ మత్తు ఇంజెక్షన్ ఇచ్చినంటే మీరు పోలీసు వాళ్ళని కూడా కొడతారు. ఆడ సైలెంట్గా పోయి ఇచ్చిరండి, కేసు కాదు ఏం కాదు.
మేడం వద్దు మేడం, నాకు భయంగా ఉంది మేడం, వద్దు మేడం.
ఇచ్చేస్తారా ఇచ్చిరారా?
లేదు మేడం, నాకు భయంగా ఉంది మేడం. మేడం మేడం వద్దు మేడం, వద్దు మేడం.
సూదేయాలా? సూదేస్తాను నేను, లేకపోతే రాదు అది.
వద్దు మేడం, దిగి దిగి దీన్ని తీయండి మేడం, దిగిపోతాను
మీకు ఎంత ఏం చేసినా రావు అవి.
మేడం, తీయండి మేడం, దిగిపోతాను మేడం.
రాదు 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 అది.
మేడం తీయండి మేడం, భయంగా ఉంది మేడం, వద్దు మేడం, భయంగా ఉంది మేడం, వద్దు మేడం.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
మేడం మేడం వద్దు మేడం. మేడం దీన్ని తీయండి మేడం, వెళ్ళిపోతాను నేను.
మరి ఇచ్చేస్తారా ఇచ్చిరారా?
మేడం
బ్యాగులు ఉన్నాయి ఇచ్చిరండి అంతే, ఏం లేదు ఆడ.
నేను వేరే వాళ్ళు చెప్తాను మేడం, వాళ్ళ దగ్గర ఇచ్చాను, ఇచ్చి పంపిస్తాను.
ఎవరు ఎవ్వరు రారు, నువ్వే కావాలి, నువ్వైతేనే సెట్ అవుతావు.
వేరే వాళ్ళు నా ఫ్రెండ్ ఉన్నారు.
What an intelligent boy, so sweet.
లేదు మేడం, వేరే వాళ్ళు చెప్తాను మేడం.
లేదు నువ్వైతేనే సెట్ అవుతావు, రావాలి. ఎందుకు భయపడుతున్నావు? ఇచ్చిరానికి బాగానే ఉన్నావు కదా,
మేడం అది పోలీసు వాళ్ళు పట్టుకుంటారు మేడం, నాకు కేసు అవుతుంది మేడం, నా వల్ల.
ఏం పట్టుకోరు. ఇగో నీకు ఇంజక్షన్ వేసుకున్నావు అంటే నీకు ధైర్యం వస్తుంది. మత్తు ఇంజక్షన్ ఇది, మొత్తం మత్తు తాగినట్టు అవుతుంది.
నాకు వద్దు మేడం, భయం, ఇంజక్షన్ భయం భయం మేడం. మేడం వద్దు మేడం, దీన్ని తీయండి మేడం.
ఇచ్చేసిన డైరెక్ట్ పోయి, లేకపోతే ఏడంటే ఆడ గుచ్చుతా నేను.
మేడం వద్దు మేడం, ప్లీజ్ మేడం, దీన్ని తీయండి మేడం.
ఇచ్చిరండి. ఎందుకున్నాడు డైరెక్ట్ పోదాం, ఎందుకున్నాడు డైరెక్ట్ పోదాం.
That I think వాటో what.
Madam madam వద్దు మేడం, తీయ, నాకు భయంగా ఉంది మేడం.
ఇచ్చిరానికి ఏమైతుంది నీకు? ఏం భయం లేదు, ఏం లేదు. దీన్ని తీసుకొని అన్నీ వదిలేస్తే ఎయిర్పోర్ట్ కాడికి డైరెక్ట్ వెళ్ళిపోదాంపా. మీరు చెప్తే ఇంటలేరు కదా,
మేడం వద్దు మేడం.
ఎట్లయినా పోదాం ఇప్పుడు.
మేడం
పక్క పోయి ఇచ్చిరాను, లేకపోతే నేను పోలీసు వాళ్ళకి ఫోన్, నిన్నే ఏం చేసినా రాదు నీకు బండి. ఇప్పుడు ఓపెన్ అవ్వదు అవన్నీ, నువ్వేం చేయొద్దు.
మేడం మేడం దింపండి నేను వేరే వాళ్ళు చెప్తాను మేడం, వాళ్ళు వస్తారు మేడం.
లేదు లేదు, ఎవ్వరు రావద్దు, నువ్వే ఇచ్చిరా. నేను తీసుకు ఎయిర్పోర్ట్ కాడ దించుతా, సైలెంట్గా ఉండు. లేకపోతే నేను ఫోన్ రికార్డ్ చేసిన, వీడియో రికార్డ్ చేసిన నేను, నువ్వు అది పట్టుకోవడం పోలీసు వాళ్ళకి నీ మీదనే కంప్లీట్ చేస్తా.
మేడం నేను పట్టుకుని తప్పు అయిపోయింది మేడం, నాకు తెలియదు మేడం, దింపండి మేడం.
దాని మీద ఫింగర్ ప్రింట్స్ నీ పడ్డాయి గంజాయి మీద.
అయ్యో
నీ పేరే చెప్తాను నేను,
మేడం నాకు భయంగా ఉంది మేడం.
నీ పేరే చెప్తా నేను.
మేడం
నువ్వు అనవసరంగా ఇరకకు, మట్టసంగా పోయి ఇచ్చిరా.
మేడం నాకు ఫ్యామిలీ ఉంది మేడం, నాకు భయంగా ఉంది మేడం.
ఎంత ఫ్యామిలీ ఉన్నా నీ గంట పని అంతే, పోనీకి గంట రానికి గంట. ఆడ ఇచ్చేసి రావాలి అంతే, నీకేం పని లేదు ఆడ. ఇవ్వకపోతే మాత్రం అనవసరంగా పోలీసు వాళ్ళకి నీ పేరు చెప్పేస్తాను నేను.
మేడం వద్దు మేడం, మేడం వద్దు మేడం, నాకు భయంగా ఉంది మేడం, వద్దు మేడం.
ఇస్తావా ఇయ్యవా? మీరు ఎన్ని ట్రై చేసినా రాదు అది. నేను తీసుకుని ఆడ వదిలేసి ఎంత ట్రై చేసినా రాదు అది. పక్కన ఎమ్మడి వచ్చేసి అయిపోతుంది. అర్థమైందా?
మేడం భయంగా ఉంది మేడం, నేను వెళ్ళిపోతాను మేడం, పోలీస్ అంటే భయం మేడం. నేను రాను మేడం, నా డబ్బులు వద్దు మేడం.
ఏం లేదు, నువ్వు ఏం సౌండ్ చేయకు, సైలెంట్గా కూర్చో.
మేడం కార్ ఆపండి మేడం, దిగిపోతాను మేడం, ఆపండి మేడం.
లేదు నేను ఆపను.
మేడం ఆపండి మేడం, కార్ ఇక్కడ ఆపండి మేడం.
లేదు లేదు ఆపను.
మేడం ఆపండి మేడం. మేడం ఆపండి మేడం, కార్ ఇక్కడ ఆపండి మేడం, నేను దిగిపోతాను మేడం.
మా వాళ్ళు వస్తున్నారు, ఆడ ఆగు, ఆడ ఇచ్చేసి వద్దాం అంతే.
మేడం ఇక్కడ మేడం దింపేయండి మేడం, ఆపండి మేడం,
లేదు నేను ఆపను.
ఆపండి కార్ ఆపండి మేడం.
అరే ఎందుకు కొడుతురు, ఆగండి.
మేడం ఆపండి, ఇక్కడ కార్ ఆపండి మేడం, దిగి పారిపోతాను నేను మేడం, నాకు వద్దు మేడం,
ఆడ ఇచ్చేసి రండి, 20,000 ఇస్తామంటున్నాం కదా.
నాకు వద్దండి 20,000 వద్దు, ఇక్కడ కార్ ఆపండి మేడం, ఇక్కడ ఆపండి మేడం కారు.
లేదు లేదు లేదు,
మేడం వద్దు మేడం, నాకు వద్దు, నేను దండం పెడతాను మేడం, వద్దు మేడం.
20,000 ఇస్తామంటున్నా కదా.
మేడం వద్దు మేడం, నాకు 20,000 వద్దు మేడం, ఆపండి మేడం ప్లీజ్ మేడం,
20,000 ఇస్తుంటే నీకేమైతుంది?
నాకు వద్దు మేడం 20,000, ఇక్కడ ఆపండి మేడం, నేను పారిపోతాను మేడం.
లేదు నేను అస్సలు వదలను, నేను ఆపను.
మేడం ఆపండి మేడం. మేడం ఆపండి మేడం, ఇక్కడే కారు.
లోపల బ్యాగ్ ఉంది, అది ఇచ్చేసి రండి, లేకపోతే ఇంజక్షన్ ఇచ్చి తీసుకుపోతా.
మేడం ఇంజక్షన్ ఏం వద్దు మేడం, ఆపండి మేడం,
లేదు
నేను పైకి ఇట్లా కనిపిస్తా కానీ చాలా సెన్సిటివ్ రా నేను లోపల.
ఇక్కడ ఆపండి మేడం.
నేను ఆపను.
మేడం మేడం ఆపండి మేడం కారు ఇక్కడే
అరే ఒక గంట సేపు ఆగు, ఎందుకు కొరుతున్నావు? గంట సేపు ఆగు, గంట సేపు అట్లా తీసుకుపోతావు.
మేడం, వద్దు మేడం.
నేను వినను కదా, అస్సలు వినను.
మేడం ఆపండి మేడం, కారు ఇక్కడ ఆపండి మేడం, నేను దిగి నడుచుకుంటా దిగకుండా వెళ్ళిపోతాను మేడం, నాకు భయంగా ఉంది
నేను తీసుకొచ్చేసిన ఆల్రెడీ సగం దూరం.
అపరిచితుడురా నువ్వు.
మేడం.
అరే ఆగు ఆగు, ఒక్క నిమిషం ఆగు. మరి ఎక్కుతావా కారు ఇంకోసారి?
నేను ఎక్కను మేడం, నేను ఎక్కను మేడం కారు,
ఎందుకు ఎక్కినావు కారు? పిచ్చి చెప్పిన మరి మరి నాకు హెల్ప్ చేయాలి ఇప్పుడు, నువ్వు ఎక్కినందుకన్నా హెల్ప్ చేయాలి, ఎక్కినందుకన్నా హెల్ప్ చేయాలి.
నేను అక్కడ కారు లేదు మేడం. మేడం అక్కడ ఆపండి మేడం కారు ఆపండి మేడం, నేను ఎప్పుడు కారు ఎక్కను మేడం, నేను ఎప్పుడు ఎక్కను మేడం కారు,
ఎక్కుతావా ఇంకోసారి?
ఎప్పుడు ఎక్కను మేడం కారు.
ఇదంతా ఉట్టిదే, అర్థమైందా? సరేనా?
సరే
ఉట్టిదే ఇదంతా. ఎవరి కార్లు ఎక్కొద్దు.
సరే మేడం,
ఎవరైనా కార్లు ఎక్కితే ఇట్లనే ప్రాబ్లం అవుతుంది. నిజంగానే ఇప్పుడు మిమ్మల్ని తీసుకోపోతే మత్తు ఇంజక్షన్ ఇచ్చి ఏం చేస్తావు?
నేను చేయలేను మేడం.
మరి ఎక్కువద్దు ఇంకోసారి ఎవరికి.
సరే నేను ఎప్పుడు ఎక్కను మేడం కారు.
ఇదంతా ఉట్టిదేగో, వీడియో రికార్డ్ అవుతుంది మా ఛానల్ని. ఒకసారి హాయ్ చెప్పు.
హాయ్ అండి.
వీడియోస్ చెప్పు, prank వీడియో ఇది.
సరేనా?
సరే
pranks ఇవన్నీ యూట్యూబ్లో వస్తుంది, నేను ఛానల్ చెప్తా, అందులో చూడండి. మీ వీడియో పెట్టుకోవచ్చు కదా, మీ వీడియో మా ఛానల్ ఎక్కొద్దు మరి ఇంకోసారి ఎవరికైనా.
సరే మేడం. పెట్టుకోండి మేడం. ఇంకా ఎప్పుడు ఎక్కను మేడం.
భయపడ్డారా?
చాలా భయపడ్డాను మేడం.
నిజమే అనుకున్నారు. ఇవన్నీ ఉప్పు, ఇది రియల్ కాదు, ఇది సాల్ట్. ఇది నేను డ్రగ్స్ అనే వరకు మీరు నిజంగా మీకు తెలిసేమో అనుకున్నా నేను.
నాకు తెలియదు మేడం.
ఓకేనా? మా ఛానల్ హాయ్ చెప్పండి. ఎక్కొద్దు ఎవరి ఛానల్ ఇంకోసారి ఎవరు కారు ఎక్కొద్దు అని చెప్పండి ఎవరికైనా.
ఆయన ఎక్కను మేడం. ఎవరు ఇలా అంటే కారు ఆపితే ఎవరు ఎక్కద్దండి.
ఓకే.